Visakha టూరిజంలో మరో నూతన అధ్యాయానికి తెరతీయనుంది. గతంలో విశాఖలో డబుల్ డెక్కర్ బస్సులు టూరిస్టుల కోసం అందుబాటులో ఉండేవి. బీచ్ రోడ్లో ఇవి పర్యాటకులకు సందడి చేసేవి. అయితే కాలానుగుణంగా ఈ డబుల్ డెక్కర్ బస్సులను తీసివేశారు. అయితే చాలామంది పర్యాటకులు డబుల్ డెక్కర్ బస్సులు ఉంటే బాగుంటుందనే అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఈ కోవలోనే టూరిజం శాఖ ఈ డబుల్ డెక్కర్ బస్సులను తిరిగి మళ్ళీ టూరిజం రంగంలోకి ప్రవేశపెట్టింది. ఆ, బీచ్ రోడ్లో వీటిని తిప్పాలని నిర్ణయించింది. ప్రస్తుతం రెండు బస్సులను అయితే తీసుకువచ్చింది. ఇవి కంప్లీట్ గా కూడా ఇవి ఎలక్ట్రికల్ బస్సులే. ఇవి రెండు కూడా బీచ్ రోడ్లో తిరుగుతాయి. అయితే ఎక్కడి నుంచి ఎక్కడికి తిరుగుతాయి అనేది మాత్రం ఇంకా తెలియదు. ఇప్పటికే టూరిజం శాఖ మంత్రి కానీ జిల్లా మంత్రులు కానీ దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ, ఎక్కడి నుంచి తిప్పాలి, ఆ, టికెట్ రుసుము ఎంత పెట్టాలి, పిల్లలకి ఎంత వసూలు చేయాలి, పెద్దలకి ఎంత వసూలు చేయాలనే ఆ, వివరాలను ఆ, ఆ, క్రోడీకరించే పనిలో ఉన్నారు. ఆ, ప్రస్తుతం చూస్తున్న మనం ఈ డబల్ డెక్కర్ రెండు బస్సులు కూడా కంప్లీట్ గా క్లోజ్డ్ ఏసీతో ఉంటాయి. ఆ మరొక బస్సును కూడా తీసుకువస్తారని తెలుస్తుంది. ఆ బస్సు మాత్రం పైన టాప్ లెస్ గా ఉంటుంది, అంటే కిందంతా క్లోజ్డ్ ఉంటుంది, పైన ఓపెన్ టాప్ లాగా ఉంటుంది. ఆ, ప్రస్తుతం మనం బస్సులోకి కూడా వెళ్ళి చూద్దాం ఈ ఈవీ బస్సు ఎలా ఉందో లోపల అనేది. ఆ, మనం ఈ మధ్య చూస్తున్నాం అన్ని ఎలక్ట్రికల్ బస్సులు ఆ, ఎలాగైతే ఉంటాయో అలాగే ఆ, దీన్ని కూడా డిజైన్ చేయడం జరిగింది. ఆ, ఒకసారి ఛార్జ్ చేస్తే దాదాపుగా రెండు వందల కిలోమీటర్లు వస్తుందని చెబుతున్నారు. ఆ, ప్రస్తుతం మనం చూస్తున్నాం సీటింగ్ అంతా కూడా టూరిస్ట్ బస్సులు అంటే ఒక గంట గంటన్నర లోపే ఈ ప్రయాణం ముగుస్తుంది కాబట్టి అందుకు అనుగుణంగానే ఆ, ఈ ప్లాస్టిక్ సీట్లను అయితే ఏర్పాటు చేశారు. స్ట్రైట్ గానే ఉంటాయి, ఎటువంటి క్వశ్చనింగ్ ఉండదు. ఓన్లీ టూరిస్టులు అందరూ సిట్టింగ్ కెపాసిటీ ఎంత ఉంటుందో అంతవరకు మాత్రమే టూరిస్టులను అనుమతిస్తారు. మనం చూసుకుంటున్నాం ప్రస్తుతం ఇక్కడ ఆ, మొత్తం ఆ, ఇటువైపు పన్నెండు పదమూడు బస్సులు, అలాగే ఇటువైపు ఒక ఆ, ఇరవై, మొత్తం ముప్పై మూడు సీటింగ్ కెపాసిటీ ఉంది. ఇక లోపలికి వస్తే ఆ, ఈ పైనుంచి ఇలా ఎక్కే ఆ, వీలు కల్పించారు. ముందు నుంచి ఎక్కొచ్చు, వెనక నుంచి కూడా ఎక్కొచ్చు. గతంలో ఉన్న డబల్ డెక్కర్ బస్సులకైతే కేవలం బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే ఆ, పైకి ఎక్కే వీలుండేది. అయితే ఈ బస్సులకు మాత్రం ముందు నుంచి వెనక నుంచి కూడా ఉన్నాయి. ఆ, కింద ముప్పై మూడు సీట్లు ఉన్నాయి, అలాగే పైన కూడా అంతే. అంటే మొత్తంగా అరవై ఆరు సీట్లు కెపాసిటీ కలిగి ఉంది. ఆ, ప- పైనుంచి వ్యూ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. దాదాపుగా ఆ, పది అడుగుల ఎత్తు మీద నుంచి కూర్చొని చూస్తాం కాబట్టి బీచ్ రోడ్డు వ్యూ అంతా కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ప్రస్తుతం అటు ఇటు చూస్తున్నాం, పెద్ద పెద్ద అద్దాలను కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పైనకు వచ్చిన వాళ్ళకి ముందు అంటే డ్రైవర్ కింద ఉంటాడు కదా, ఆ పైన కూర్చున్న నాలుగు సీట్లకి మటుకు వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. రోడ్డు మొత్తం కూడా చాలా విశాలంగా కనిపిస్తుంది. అలాగే కిటికీలు కూడా విశాలమైన ఇవ్వటంతో అందరికీ కూడా ఈ రోడ్డు వ్యూలు కానీ మిగతా వ్యూలన్నీ కూడా చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఇక మనం చూసుకుంటే ముందు నుంచి మనం పైకి ఎక్కాము, అలాగే వెనక నుంచి ఇట్లాగా ఇంకో మెట్ల మార్గం కూడా ఉంది. అంటే ఎక్కటం దిగటం ముందు నుంచి కానీ వెనక నుంచి కానీ రెండు వైపుల నుంచి కూడా చేయొచ్చు. మొత్తం ఒకేసారి అరవై ఆరు మంది ప్రయాణించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పర్యాటక శాఖ ఈ బస్సులను తీసుకువచ్చిందనే సమాచారం విశాఖ వాసుల్లో ఉంది. అయితే ఎప్పుడు మొదలు పెడతారు అనేది అందరూ చాలా ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే టికెట్ల ధరకు సంబంధించి కానీ లేకపోతే ఏ రూట్లలో తిరుగుతారు, ఎప్పటి నుంచి ప్రారంభిస్తారనే ఉత్కంఠ అయితే విశాఖ పర్యాటకుల్లో కొనసాగుతుంది. ఇది పర్యాటక రంగంలో విశాఖకు సంబంధించి మరో మైలురాయిగా నిలుస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా చిన్నపిల్లలకైతే ఈ డబల్ డెక్కర్ బస్సులు అంటే ఒక ప్రత్యేక క్రేజ్ ఉంటుంది అనుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. దీన్ని సాధ్యమైనంత త్వరగా ప్రవేశపెట్టాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. కంప్లీట్గా ఏసీతో నడిచే బస్సు కాబట్టి పూర్తిగా ఎండాకాలం అయినా కానీ ఏ కాలంలో అయినా కానీ దీనిలో ప్రయాణించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక విశాఖ బీచ్ రోడ్డు చూసుకుంటే ఆర్కే బీచ్ నుంచి భీమిలి బీచ్ వరకు కూడా దాదాపుగా ముప్పై కిలోమీటర్ల మేర చాలా సుదూరమైన తీర ప్రాంతం ఉంటుంది. ఇదంతా కూడా బీచ్ ఒడ్డు నుంచే వెళ్తూ ఉన్న నేపథ్యంలో ఇటువంటి అద్దాల డబల్ డెక్కర్ బస్సులో బీచ్ అందాలను తిలకిస్తూ ఆ ప్రయాణాన్ని చేయటం అనేది ఒక మధురానుభూతిని మిగులుస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.